అందరికీ నమస్తే అండి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక రకంగా నెంబర్ టూ నాయకుడు, అత్యంత వివాదాస్పద నాయకుడు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, జగన్మోహన్ రెడ్డి గారికి వీర విధేయుడు. లిక్కర్ స్కామ్లో ప్రస్తుతం అరెస్ట్ అయ్యారు. ఏ థర్టీ ఎయిట్గా ఉన్నారనుకుంటా. భారీగానే నిధులు రాబెట్టారు, ముడుపులు తీసుకున్నారు, ఎన్నికల్లో ఖర్చు పెట్టారు. సో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఈ వ్యవహారాలన్నీ నడిపారని అందరికీ తెలుసు. సో ఈయన నిజానికి రెండు వేల పద్నాలుగు అండ్ రెండు వేల పంతొమ్మిదిలో చంద్రగిరి నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి చంద్రగిరి సీటు తన కుమారుడు మోహిత్ రెడ్డికి ఇప్పించుకొని తను ఒంగోలు ఎంపీగా పోటీ చేశారు. నిజానికి ఒంగోలు పార్లమెంటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్ట్రాంగ్ బెల్టే. ఒక్క కొండెపి, ఒంగోలు ఈ రెండు అసెంబ్లీ నియోజకవర్గాలు తప్ప మిగిలినవన్నీ దర్శి, ఎర్రగొండపాలెం, మార్కాపురం, కనిగిరి, గిద్దలూరు ఇవన్నీ కూడా వైసీపీ బెల్టే. సో ఒంగోలు ఎంపీ సీటు వైసీపీకి కేకు ఒక రకంగా. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విపరీతమైన కూటమి వేవ్, కూటమి గాలి కారణంగా వైసీపీ కంచుకోటలు కూడా కోల్పోవడంలో భాగంగా ఒంగోలు ఎంపీ సీటు కూడా కోల్పోయారు. అలా కోల్పోవడంలో కూటమి గాలితో సహా చెవిరెడ్డి గారి ఏకఛత్రాధిపత్యం అండ్ డామినేషన్, విపరీతమైన డామినేషన్, పెత్తందారీతనం ప్రభావం చూపించింది. అక్కడ లోకల్ నాయకులు చెవిరెడ్డి గారిని ఓన్ చేసుకోలేదు, యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకంటే అంటే మేబీ క్యాడర్కి చెవిరెడ్డి గారు అంటే ఒక పెద్ద బ్రాండ్, అరే జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అంత నాయకుడు మా దగ్గరికి ఎంపీగా వచ్చారని అనుకున్నారు. కానీ నియోజకవర్గ స్థాయిలో నాయకులకి, ద్వితీయ శ్రేణి నాయకులకి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి నాయకత్వం రుచించల, ఆయన్ను ఓన్ చేసుకోలేకపోయారు. నియోజకవర్గ స్థాయిలో ఈవెన్ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసిన వాళ్ళకు కూడా ఆయన అంటే ఇష్టం లేకపోయింది. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే చెవిరెడ్డి గారు జైల్లో ఉన్నారు. కానీ ఆయన బయటకు వచ్చిన తర్వాత ప్రకాశం జిల్లాకు వద్దు, ఆయన ఒంగోలు వద్దు, ఒంగోలు ఎంపీగా ఆయన అవసరం లేదు, మరొకరిని ఎవరినైనా నియమించండి, ఆయన్ను ఆయన నియోజకవర్గం పంపించేయండి అని ఒక డిమాండ్ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా దానికి అంగీకరించినట్టే తెలుస్తోంది. ఎందుకంటే అనేక కారణాలు ఉన్నాయి. ఆయన Chandragiri and Tirupati and Chittoor politics వేరు, ఒంగోలులో పాలిటిక్స్ వేరు. అక్కడ రాయలసీమ ప్రాంతంలో ఒక ఒక నాయకుడి లేదా ఒక వర్గం యొక్క పెత్తందారీని సహిస్తారు. కానీ ఇక్కడ ఇండివిజువాలిటీ కోరుకుంటారు. ఇక్కడ లీడర్స్ ఎవరు వచ్చి పెత్తనం చేస్తామంటే ఒప్పుకోరు, అందులోకి నాన్ లోకల్ ఉంటుంది. సో ఇదంతా కూడా కొంచెం లోకల్లో టచ్ అవ్వలేదన్నమాట. కాబట్టి అక్కడ క్యాడర్ కోరిక అండ్ నాయకుల కోరిక, ఆ జిల్లాలో ఉన్న లీడర్షిప్ కోరిక మేరకు చెవిరెడ్డి గారిని ఒంగోలు మళ్ళీ ప్రకాశం జిల్లా కంటిన్యూ చేసే అవకాశం లేదు. అయితే ఆయన జైలు నుంచి వచ్చిన వెంటనే ఈ మార్పులు ఉండవు, కానీ ఒక ఆరు నెలల్లో ఆయన జైలు నుంచి ఇంకో నెల నెల పదిహేను రోజుల్లో వచ్చేస్తారు. సో ఆ తర్వాత యాజ్ యూజువల్ ఆయన చంద్రగిరిలో తన కుమారుడు ఇన్ఛార్జ్ కాబట్టి అక్కడే యాక్టివ్గా ఉంటారు, అండ్ ఒంగోలులో తను ఇన్ఛార్జ్ కాబట్టి పార్లమెంట్కి అక్కడే యాక్టివ్గా ఉంటారు. కానీ ఒక సిక్స్ మంత్స్ తర్వాత మాత్రం ఆయన్ను ఒంగోలు నుంచి తప్పించే అవకాశాలు ఉన్నాయి. ఒంగోలు పార్లమెంటు కోసం కొత్త నాయకత్వాన్ని చూస్తున్నారు, కొత్తగా వేరే వాళ్ళని చూస్తున్నారు అనమాట జగన్మోహన్ రెడ్డి గారు కూడా. అందుకే ప్రస్తుతానికి ఈ చర్చలు జరుగుతున్నాయి అన్నమాట. సో ప్రకాశం జిల్లాలో ఈ కొత్త లీడర్షిప్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈయన చంద్రగిరి వెళ్ళాక మళ్ళీ అసలైన సీన్ అప్పుడు మొదలవుతాయి. చంద్రగిరి చాలా హాట్ సీటు. అనేక ఇబ్బందుల తర్వాత, స్ట్రగుల్స్ తర్వాత, ఎంతో ఎన్నో ఎన్నికల తర్వాత అక్కడ తెలుగుదేశం పార్టీ తరపున పులివర్తి నాని గారు గెలిచారు. అయితే మోహిత్ రెడ్డి పోటీ చేసినప్పుడు అక్కడ టీడీపీ పోటీ వేరుంటుంది, నేరుగా భాస్కర్ రెడ్డి రంగంలోకి దిగినప్పుడు పోటీ లెవెల్, పోటీ స్థాయి పెరిగిపోద్ది. అక్కడ టీడీపీ ఈవెన్ భాస్కర్ రెడ్డి గారు ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ కావచ్చు, పోల్ మేనేజ్మెంట్ కావచ్చు, గ్రౌండ్ లెవెల్ కమ్యూనికేషన్స్ కావచ్చు, డిఫరెంట్గా ఉంటాయి. సో ఆ స్థాయిని తట్టుకోవడం పులివర్తి నాని గారు ఇప్పటి నుంచే కసరత్తు చేయాలి. అంటే వచ్చే ఎన్నికల్లో పులివర్తి నాని గారి ప్రత్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారే అనేది అక్కడ క్యాడర్కి ఆల్రెడీ కమ్యూనికేట్ అయిపోవాలి. దానికి తగ్గట్టు వాళ్ళు ప్రిపేర్ అయిపోయి ఉండాలన్నమాట. ఎందుకంటే మోహిత్ రెడ్డి మీద పోటీ చేయడం వేరు, భాస్కర్ రెడ్డి మీద పోటీ చేయడం వేరు, ఆయన ఐడియాలజీ వేరు, ఈయన ఐడియాలజీ వేరు. అక్కడ టీంని, నెట్వర్క్ని భాస్కర్ రెడ్డి వాడుకోవడం వేరు అండ్ మోహిత్ రెడ్డి వాడుకోవడం వేరు. చెవిరెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు మొన్నటి వరకు మొన్న ఒంగోలు ఎంపీగా పోటీ చేశారు కాబట్టి అక్కడ సిస్టమ్ని సరిగ్గా మోహిత్ రెడ్డి వాడుకోలే, వాడుకోకుండా చెడ్డ పేరు వచ్చేసింది, రావాల్సిన చెడ్డ పేరు మూట కట్టుకున్నాడు. పోలింగ్ జరిగిన తర్వాత రోజు పులివర్తి నాని గారి మీద అటాక్ చేయడం, హత్యాయత్నం ఇవన్నీ జరిగాయి. సో ఇప్పుడు భాస్కర్ రెడ్డి వెళ్తే కొంచెం వేరేలా ఉంటుంది. మరోవైపు ఇక్కడ ఒంగోలులో కూడా రాజకీయం మారబోతోంది. ఈ రెండు జిల్లాల లింక్ ఎలా సెట్ చేస్తారు అనేది వైసీపీలో అంతర్గత చర్చగా ఉందన్నమాట. Thank you.